గురువు బాధకాధిపతి. ఏదో చిన్న చిన్న విషయాలకైనా బాధలు పడాల్సి వస్తూ ఉంటుంది. మానసిక బాధ నలుపుతూ ఉంటాడు. అసలు ఈ midhuna rasi వాళ్ళంటేనే ద్విస్వభావ రాశి. ఎట్టు కావాలంటే అటు నిర్ణయం తీసుకుంటారు వీళ్ళు. ఎటు కావాలంటే ఆ సందర్భం తగినట్టు అప్పటికప్పుడే మారిపోతారు. పట్టుదల తక్కువ, నిర్ణయాలు వేగంగా మారుతాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే అంటే అడవిలో ఉంటే అడవిలో ఉన్నట్టు ఎలా ఉండాలో అలా మారిపోతారు, సముద్రం ఉంటే దాని తగినట్టు మారిపోతారు. ఎక్కడ ఏ పరిస్థితి ఉంటే ఆ వాతావరణం మారిపోతూ ఉంటారు వీళ్ళు. అది మంచిదే, కానీ స్థిరత్వం తక్కువ ఉండడం వల్ల కొన్ని రాష్ట్రాలు కూడా జరుగుతుంటాయి. సహజంగా ఈ రాశి స్త్రీ పురుషుల కలయిక, మిథునము అంటేనే కలయిక. అందుకే పార్వతీ పరమేశ్వర రాశి అంటారు. పరమేశ్వరుడు సంబంధించినటువంటి ఆరుద్ర నక్షత్రం ఈ మిథున రాశిలోనే ఉంటుంది. చాలా శక్తివంతమైన రాశి. మూడవ రాశి, కాలపురుషుడికి మూడవ రాశి. కమ్యూనికేషన్స్, ఈ సమాచార శాఖ మొత్తం పత్రికా రంగం, టీవీ రంగం, యూట్యూబ్ ఛానల్స్, ఇంకా వీళ్ళు వేగంగా నిర్ణయాలు మార్చుకోవడం వల్ల కొన్ని రకాల నష్టాలు, అవసరానికి అనుగుణంగా మారడం వల్ల కొన్ని రకాల లాభాలు ఈ రాశి వాళ్ళకు ఉంటాయి. తండ్రి, తండ్రి సమానులకు అంటే పిల్లనిచ్చిన మామ కూడా తండ్రితో సమానమే. తండ్రి తర్వాత ఈ స్థాయి వాళ్ళకంతా కాస్త అరిష్టము, నలతగా ఉంటుంది. మరీ వయసు అయిన వాళ్ళైతే కాలం చేస్తారు. రాహు 9లో ఉంటే తండ్రికి క్యాన్సరు, రాహు 4లో ఉంటే తల్లికి క్యాన్సరు, రాహు 3లో ఉంటే సోదర సోదరి వర్గాలకు క్యాన్సరు, లేదంటే ఏదో ఒక ఆటంకము, అనారోగ్యము. రాహు ఏ కారకత్వం ఉంటే ఆ కారకత్వానికి ఏదో ఒక ఆటంకం ఇస్తాడు. కాబట్టి రాహు ఇక్కడ 9లో ఉన్నాడు. 9లో ఉన్నప్పుడు తండ్రి సమానులకు అరిష్టము, మిగతా భాగ్యం అయితే ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి ఈ midhuna rasi వాళ్ళకు ఈ రాశిలో గురువు మారిన తర్వాత ఇంకా బాగుంటుంది. 10వ స్థానంలో శని శ్రమను అధికంగా పెట్టి మరీ ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి మీరు ఎఫర్ట్ పెడితే రిజల్ట్ అంతే, గమ్మునే ఉంటే రిజల్ట్ రాదు. ధనకారకుడు జన్మలో ఉన్నాడు, ఆయన ఫలితం ఇవ్వడు.